బామ్మ, నాకు పెళ్లి కుదిరింది బామ్మ. నువ్వు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించాలి మామ, మీరు అందరూ కూడా.
బాబా బాబా అప్పుడు వద్దు బాబా పెళ్ళి, కొన్నాళ్ళు హాయిగా ఉండరా. నా మాట వినరా మనోడా.
నన్ను పెళ్ళి వద్దన్నావు, నీ మనవాళ్ళందరికీ పెళ్లి చేసేసావు అంటే నేను పెళ్లి చేసుకుంటే నువ్వు కుళ్ళు వచ్చేస్తుందా? నేను పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుని నీ ఇంటి పక్క పోర్షన్లోనే కాపురం పెడతా. మేము ఎంత అన్యోన్యంగా ఉన్నామని చూసి నువ్వు కుళ్ళిపోతావు చూడు.
ఒరే మనోడా వద్దురా వద్దురా, నా మాట వినరా బాబా వద్దురా. పెళ్ళైన పొద్దురా.
వద్దు బంగారం, వద్దు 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 బంగారం. ఇదిగో పెళ్లి చేసుకుంటే వద్దు అన్నారు. పెళ్లి చేసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో చూస్తుంటే కుళ్ళు వచ్చేస్తున్నట్టు ఉంది. ఇలా ఉంటది పెళ్లి చేసుకుంటే.
పెళ్ళైన రెండో నెల.
బంగారం, ఇది ఒక ముక్క తిన్నమ్మ బలం వస్తుంది.
వద్దు.
ఒక ముక్క.
వద్దన్నా.
ఇది కోపంతో కొట్టిన దెబ్బ కాదు, ప్రేమతో కొట్టిన దెబ్బ. కోపంతో కొట్టారనుకుంటారేమో.
పెళ్ళైన మూడో నెల.
బట్టలు ఉతకమన్నాను కదా.
కాపాడు బాబా, బాబా కాపాడు బాబా.
ఒరే మనోడా, నీ చూత తప్పించి ఏం చేయలేదు, నా వల్ల కాదురా.
బాబా కాపాడు బాబా, బాబా కాపాడు బాబా, బాబా మామ మామ కాపాడు మామ, కాపాడు మామ, కాపాడు.
నీ మొగుడికి నాకు ఎలాంటి సంబంధం తీసుకో.
బాబా బాబా బాబా.
నీ మొగుడికి నాకు ఎలాంటి సంబంధం? పెళ్ళొద్దని ముందే చెప్పాను నాడా, సచ్చాడు నా కొడుకు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.